మన ఊరు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా మనం బైచిగేరి గ్రామంలో కలియతిరిగి గ్రామంలో సమస్యలు తెలుసుకున్నాం. అయితే గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సర్పంచ్ ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. గ్రామంలో ఇంతవరకు సమస్యలు ఎందుకు పరిష్కరించలేదు అనే విషయాలు మనం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, బైచిగేరి గ్రామంలో ప్రధానంగా ఎస్సీ కాలనీ అయితే, బీసీ కాలనీ అయితే, డ్రైనేజు, ఇతర సమస్యలను Veekshana tv దృష్టికి తీసుకొచ్చింది సార్. ఎందుకు ఈ సమస్యలను ఇంతవరకు పరిష్కరించలేదు సార్?
ఇన్ని రోజులు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాకపోతే కొన్ని గ్రామంలో కొన్ని వరకు గడప గడప అయితే ఏమి, గ్రామ పంచాయతీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అయితే ఏమి, జీపీ కింద అయితే కొన్ని విలే కొన్ని గ్రామంలో కొన్ని కాలనీలు చేసినాం. ఇప్పుడు మళ్ళీ మేము ఐదు సంవత్సరాలు ఉంటాం కాబట్టి ఓ step by step one year ఇక్కడ టూ ఇయర్స్ అట్లా వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. మొన్న అదే ఎస్సీ కాలంలో గడప గడప ఒక పదహైదు లక్షలు వర్క్ చేసినాం శ్మశాన రోడ్డు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కాలనీలో ఒక వర్క్ చేయాలంటే ఒక ఇరవై లక్షలు కావాలా. ఇప్పుడు స్పెల్ త్రీలో ఎన్ఆర్జిఎస్ కింద ఏడు లక్షలు ఒక ఏరియాలో పెట్టినాం. ఇట్లా ఇప్పుడు బీసీ కాలంలో మ్యాక్సిమం కవర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఎస్సీ కాలంలో అంతా ఈ వన్ ఇయర్ కాలంలో మొత్తం పూర్తిగా చేస్తాం.
సార్, మామూలుగా ఎస్సీ కాలనీలో అంటే జేజేఎం కింద పైప్ లైన్స్ వేసి అవి అలాగే వదిలేశారని చెప్పేసి గ్రామ ఇప్పుడు గ్రామస్తులు తెలియజేశారు సార్. అంటే ఇది ఎందుకు మధ్యలో నిలబెట్టారు సార్?
ఇప్పుడు మా గ్రామానికి ఎయిటీ ల్యాక్స్ గత ప్రభుత్వంలో జేజీఎం జలజీవన్ మిషన్ కింద టెండర్ అయిపోయింది. ఆయన టెండర్ దాడు వేస్తా ఉన్నప్పుడు గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల ఇప్పుడు మరి రీటెండర్ మొన్న జై సార్ దృష్టికి తీసుకుపోయినాను. లేదు బాబు మీ గ్రామానికి మేము మళ్ళీ టెండర్ వస్తుంది, ఆ టెండర్ అయిపోయిన వెంటనే మిగతా ఏదైతే వర్క్ ఉందో ఆ వర్క్ కంప్లీట్ చేసి ఇంటింటికి ట్యాప్ కుళాయి చేస్తామన్నాడు. దానిలో భాగంగా ఎస్సీ కాలంలో కూడా పూర్తి అయిపోతుంది, బీసీ కాలంలో కూడా అదే పూర్తి అయిపోతుంది.
సార్, ఇప్పుడు ఆ బైచిగేరి గ్రామానికి మీరు సర్పంచ్ గా ప్రాతినిధ్యం వహిస్తూ ఇప్పటి వరకు ఎన్ని లక్షలతో గ్రామాభివృద్ధి చేశారు సార్?
ఇప్పుడు మేము ఫోర్ ఫోర్ ఇయర్స్ ఒక వన్ ఆర్ టూ మంత్స్లో కంప్లీట్ అవుతా ఉంది. మేము గెలిచినప్పటి నుంచి చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినాం. ఏమబ్బా అంటే ఒక అప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద ఫస్ట్ మొదటిగా మేము గెలిచినప్పుడు మారమ్మ టెంపుల్ దగ్గరకి ఒక ఎనిమిది లక్షలతో సీసీ రోడ్ వేయడం జరిగింది. మరి అదేవిధంగా బీసీ కాలంలో సీసీ రోడ్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అది ఒక నాలుగు లక్షలతో వేయబడింది. గడప గడప కింద డ్రైనేజ్ ఒక నాలుగు లక్షలు, సీసీ రోడ్ ఒక పది లక్షలు, మరి ఎంపీపీ మండల గ్రాంట్ కింద ఒక పది లక్షలు, అదేవిధంగా నాడు నేడు కింద ఒక ఇరవై ఏడు లక్షలతో వర్క్ చేయించినాం. అదేవిధంగా అప్పటి ఎమ్మెల్యే మా ఊరు మా గ్రామానికి రోడ్డు ఇబ్బంది అంటే అరవై లక్షలు బీటీ రోడ్డు కూడా చేసినాం. అదేవిధంగా మరి ఒక ఏడు బోర్లు ప్రజెంట్ ఇప్పుడు మా నేను రాకముందు మూడు బోర్లు ఉన్నాయి, నేను వచ్చిన తర్వాత ఒక నాలుగు బోర్లు వేయించి వాళ్ళకి ఆ బోర్ పాయింట్లకి బోర్ అయితేనేమి, మోటార్ అయితేమి, కరెంట్ అయితే మొత్తం బిగించి పైప్ లైన్ వేసి ఒక ఎమ్మెల్యే గ్రాంట్ ద్వారా ఒక మూడు లక్షలు ఒక ముక్కాలు కిలోమీటర్ తీసుకొని వచ్చి బీసీ కాలనీకి వాటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కాలనీ ఇట్లా ఊరికి కొద్దిగా దూరంగా ఉన్న హౌసెస్ కూడా అక్కడ ఒక రెండు బోర్లు వేసి కవర్ చేయడం అనేది మ్యాక్సిమం ఇప్పుడు ప్రజెంట్ ఏడు బోర్లతో నీళ్లు ఇస్తా ఉన్నాం వాడుకునేది. ఇంకా మంచినీళ్ళు అంటే నాలుగు రోజుల కోసం స్కీమ్ వాటర్ ఇబ్బంది ఇబ్బంది లేకుండా వస్తా ఉన్నాయి. ప్రజెంట్ అయితే వాటర్కి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మేము బాధ్యతగా చూస్తా ఉన్నాం. ఇప్పుడు సమస్య ఏమంటే మాకు ఎస్సీ కాలంలో మేజర్గా ఉంది, అది కూడా ఎమ్మెల్యే సార్ దృష్టి తీసుకుపోయినాం. ఈసారి ఎన్ఆర్జిఎస్ కింద వస్తే చేసుకోమన్నాడు, పెట్టినాం స్పెల్ త్రీలో, అది కూడా అది కూడా కంప్లీట్ చేస్తాం.
సరిగ్గా రాజకీయానికి మాట్లాడుకొస్తే వైసీపీ మద్దతుతో గెలిచారు, నేడు కూటమి పార్టీలో జాయిన్ అవుతారని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది సార్. ఏం చెప్తారు చర్చ?
అదంతా ఏమీ లేదు, మేము గ్రామ సర్పంచ్గా ఉంటాం. ఏ పార్టీ అయినా ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా ఆయనకి మా అవసరం ఏమంటే మేము చేసుకుంటాం, ఆయన మా అవసరం ఉంటే ఏమన్నా తీసుకుంటాం, అంతేగాని పార్టీలో మారడం లేదు. మేము ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటాం. ఏదైనా గ్రామ ప్రజలకు మేము బాధ్యతగా ఉంటాం అంతే. ఆయన అధికార కార్యక్రమం ఏమన్నా ఉంటే కూడా గ్రామ సర్పంచ్గా పాల్గొంటాం, చేస్తాం, అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాం, నాయకులకైతే ప్రజలకైతే.
సార్ చివరిగా బైచిగేరి గ్రామ ప్రజలు ఉద్దేశించి ఏం చెప్తారు సార్ చివరిగా?
గ్రామ ప్రజలకు ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాం. ఇంకా ఒక సంవత్సరం రెండు నెలల కాలంలో ఉంటాం. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మేము తీర్చగలిగితే తీర్చి చేస్తాం, లేదు మా వల్ల కాదు అధికారుల వల్ల తీర్స్తామంటే కూడా అధికారులు తీర్స్తాం, లేదు ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి తీర్చమంటే కూడా తీరుస్తాం. ఎందుకంటే మేము గ్రామ ప్రజలు మాకు ఎంతో నమ్మకం అయితే ఓట్లు వేసి వేసినారు కాబట్టి మేము ఐదు సంవత్సరాలు బాధ్యతగా ఉండి మా గ్రామానికి మేము ఆశినంత ఆశించిన స్థాయిలో తీసుకుపోతాం గ్రామాభివృద్ధి.
ఇది బైచిగేరి గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ గ్రామంలో సమస్యలు అనేది వాస్తవమే, కానీ ఐదు నాలుగేళ్ల సమయంలో గ్రామాభివృద్ధికి ఎంతగానో కృషి చేశాం. దాదాపు కొన్ని లక్షలతో గ్రామాభివృద్ధి కోసం నిధులు తీసుకొచ్చి గ్రామంలో అభివృద్ధి పనులు అయితే చేశాం. ఈ మిగతా సంవత్సర కాలంలో గ్రామంలో అభివృద్ధి పనులు అయితే చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. కెమెరా పర్సన్ హరితో ముని, Veekshana tv.